అక్క అందరికీ నమస్తే అక్క. ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మినీ మినీని మెయిన్గా చేయాలని వచ్చినాము, కానీ ఈ సక్సెస్ కావాలని ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. మా మా కోసము హైదరాబాద్ నుంచి వరలక్ష్మి అక్క వచ్చింది, మేము పిలిచిన ఇదిగా వచ్చింది, కానీ సక్సెస్ కావాలని కోరుచున్నాము. అక్క తొమ్మిది గంటల నుండి నాలుగు గంటల వరకు వర్క్ చేస్తున్నాం. ఇక్కడ ఫ్యామిలీని చూసుకుంటున్నాం, ఇక్కడ మా పిల్లల్ని చూసుకుంటున్నాం. మళ్ళీ మినీ వర్కర్లు బయట ఈ తొమ్మిది గంటలకు మళ్ళీ వాళ్ళ పిల్లల్ని పిలుచుకొని వస్తున్నాం. ఒక ఒక ఆమె ఏమంటుందో తెలుసా, వస్తాన్నా ఉండమ్మా, స్నానం చేపిస్తున్నాం ఉండలేవే అని ఇంత ఇంటి దగ్గరికి పోతే చాలా ఘోరంగా చూస్తుంటారు మాతో. ఎందుకంటే వాళ్ళు టైం టు టైం ప్రైవేట్ స్కూళ్ళకైతే బస్సు వచ్చేస్తుంది అని తొమ్మిది ఎనిమిదికే రెడీ చేసేస్తారు. కానీ అంగన్వాడీ టీచరు మినీ టీచర్ అంటే ఇంకా ఘోరం. అసలు అసలు వాళ్ళను రెడీ చేయడం కానీ ఏమి చేయరు. మేము వాళ్ళ దగ్గరికి పోయి మళ్ళీ వాళ్ళని పిలుచుకొని వచ్చి వాళ్ళని కూర్చొనబెట్టి మళ్ళీ వంట చేసుకుంటూ వాళ్ళని చూసుకుంటూ మా ఫ్యామిలీని చూసుకుంటూ వ్యవసాయం చేసే వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఇన్ని సమస్యలు మేము ఎదుర్కొంటున్నాము ఏడు వేలు జీతానికి. కానీ ఆయా ఆయా పోస్ట్ చేస్తున్నాం, మినీ టీచర్గా పని చేస్తున్నాం, ఇన్ని సమస్యలు ఎదుర్కొంటున్నాం. అందుకని మినీని మెయిన్గా చేసి మా జీవనం కొంచెం కొద్ది కొద్దిగా పెంచాలని కోరుతూ.